Believe. Only believe. All things are possible. Only believe. కేవలము నమ్ముము, కేవలము నమ్ముము, నమ్మువానికి సమస్తము సాధ్యము. Jesus is here. My Jesus is here. And all things are possible. Only believe. Amen. మంచిది. అందరం అలాగే లేచి నిలబడి ఉండగా ఈ యొక్క ఉదయకాల సమయములో పరిశుద్ధ గ్రంథంలోంచి దేవుని యొక్క వాక్యం చదువుకుందాము. మార్కు సువార్త 12వ అధ్యాయము 41 నుంచి వరుసగా చదువుకుందాము. మార్కు సువార్త 12వ అధ్యాయము 41వ వచనం నుంచి వరుసగా చదువుకుందాం. Page number 44. Mark సువార్త 12వ అధ్యాయము 41వ వచనం నుంచి వరుసగా చదువుకుందాము. ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జన సమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారు అనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను. దేవుడు ఈ లేఖనము దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కనికరము కలిగిన మా గొప్ప యేసయ్య, నిన్న నేడు నిరంతరము కూడా ఒకటే రీతిగా ఉన్న మా గొప్ప తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయములో మరొకసారి మీకు లెక్కలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొంచున్నాం ప్రభువా.
గత కాలమంతా కూడా నీ కృపాహస్తముల కింద మమ్మల్ని కాచి కాపాడి ఇంతవరకు కూడా సజీవ లెక్కలో ఉంచి మరొకసారి ఈ యొక్క పునరుద్ధరణ దినము రోజున నీ యొక్క కృప కలిగిన మాటలు మేము వినేందుకు, మిమ్మల్ని ఆరాధించేందుకు మీరు మాకిచ్చిన ఆ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో మా మధ్యలో మీరు ఉండండి. మా మధ్యలో ప్రభువా నీ వాక్యం అనే రొట్టెని మీరు విరవమని మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. తండ్రి, పరిశుద్ధాత్మగా బలిష్ఠుడైన దూతగా మీరు మా మధ్యలో ఉండండి. మా మధ్యలో రోగులుగా ఉన్న వారిని, వ్యాధిగ్రస్తులందరినీ కూడా నీ గాయపనస్తంతో ముట్టి స్వస్థపరచండి ప్రభువా. ఈ మధ్యాహ్నకాల సమయములో ఈ యొక్క రేకుల కింద, ఈ కప్పు కింద ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీరే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్. మంచి దయచేసి కూర్చోనండి. ఈ యొక్క మధ్యాహ్నకాల సమయములో మరి కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి నా యొక్క శుభములు మరి వందనా తెలియజేస్తున్నాను. మరి దేవుడు గత కాలమంతా కూడా మనల్ని కాచి కాపాడి ఇంతవరకు కూడా సజీవులకులో ఉంచి మరి ఈరోజు మనము దేవుణ్ణి ఆరాధిస్తాకొచ్చామంటే అది కేవలము దేవుని కృప. మరి నిజముగా దేవుని కృపను బట్టి నిజముగా ఆయనకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి యొక్క మధ్యాహ్న కాల సమయములో మనం ఒక చిన్న మందగా కూడుకున్నప్పటికీ కూడా మరి దేవుడు ఆయన మన మధ్యలో ఉంటాడు. ఆయన నేను నమ్ముతున్నా దానిని. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు, ఎక్కడైతే ఇద్దరు లేదా ముగ్గురు నా నామములో ఏకీభవిస్తారో అక్కడ ఉంటానని. నిజముగా దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, రాజైన దావీదు ఏమంటున్నాడంటే, జనులు యెహోవా మందిరమునకు వెళుదమని నాతో అనినప్పుడు నేను ఎంతో సంతోషించేవాడినని. అవునా కాదా? ఎందుకంటే ఆయన రాజు, ఆయన రాజు కాబట్టి అనేక మంది మంత్రులతో మీటింగ్లో బిజీగా ఉంటాడు. ఆయన రాజు కాబట్టి అనేకమైన సమస్యలు ఆయన పరిష్కరించాల్సి వస్తూ ఉంటుంది. ఆయన రాజు కాబట్టి నిజంగా అనేకమైన విధి విధానాలలో ఆ రాజ్య పరిపాలన చేసే విధానములో చాలా బిజీగా ఉంటాడు. కానీ దావీదు అంటున్నాడు, ఎప్పుడైతే ప్రజలు యెహోవా మందిరమునకు వెళుదామని వాళ్ళు నిజముగా వాళ్ళు నాతో అంటారో అప్పుడు నేను సంతోషించేవని అంటాడు ఆయన. నిజమే, మనము దేవుని మందిరానికి వెళ్ళాలంటే ఎల్లప్పుడూ కూడా మనం సంతోషంతో రావాలా. దేవునికి స్తోత్రంగా ఉన్నగాక. ఎందుకంటే దేవుని మందిరం అనేది దేవుడు నివసించే స్థలముగా ఉన్నది.
దేవుడు మనల్ని గత కాలమంతా ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నామంటే ఆయన ఇచ్చిన ఆరోగ్యం అది. ఈరోజు మనము ఆహారము తింటున్నామంటే అది దేవుడిచ్చిన మనకు శక్తి. మనకు దేవుడు బలమిచ్చాడు కాబట్టి మనము సంపాదించుకొని తింటున్నాం ఈరోజు. అది దేవుని కృప. అది మనము తింటున్నామన్నా, మనము ఆరోగ్యంగా ఉన్నామన్నా, అదిగో మనం ఏ పని చేసుకుంటున్నామన్నా అది కేవలము దేవుని కృప. ఈరోజు మనం కలిగి ఉన్న ఉద్యోగం కావచ్చు, మనము కలిగి ఉండే పనులు కావచ్చు, అది ఏదైనా సరే మనము దేవుని కృప ద్వారా పొందుకుంటున్నాం. అందుకనే మనం ఈరోజు ఏది కలిగి ఉన్నా దేవుని కృప ద్వారా వచ్చింది. కాబట్టి ఏది ఉన్నా ఏది లేకపోయినా కానీ ఎప్పుడైతే మనం మందిరానికి వెళ్ళే సమయం వచ్చిద్దో, దేవుని ఆరాధనకి వెళ్ళే సమయం వచ్చిద్దో, అప్పుడు మనం ఏం చేయాలంటే మనం సంతోషంగా దేవుని మందిరానికి వెళ్ళాలి. మనము దేవుని ఆరాధిస్తాకి వెళ్ళాలి. మనము దేవుని యొక్క కృప కలిగిన మాటలు వినేందుకు మనం ఆయన మందిరానికి రావాలా. హల్లెలూయా. దేవుడు అసలు మనం సృష్టించిందే ఆయన ఆరాధించేందుకు. అవునా? దేవుడు దూతలు సృష్టించాడు, సెరాపులు సృష్టించాడు ఆయన, కెరూబులు సృష్టించాడు ఆయన. కానీ వారు 24 గంటలు నిత్యత్వంలో దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తూనే ఉంటారు. కానీ వారి ఆరాధన వల్ల దేవునికి సంతోషం లేదు. అందుకే దేవుడు ఒక ఆలోచన చేశాడు ఆయన, నాలో నుండి వచ్చిన నా కుమారులు నా కుమార్తెలు నన్ను ఆరాధించాలా. అదుగో వారిని దేవుణ్ణి ఆరాధించేందుకే ఆయన మానవుని సృష్టించాడు ఆయన. ఈరోజు దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడంటే ఆయన ఆరాధించేందుకు. ఈరోజు మనం ఆయన ఆరాధిస్తున్నామంటే కేవలం ఆయన కృప. అవునా? మనకంటే ఎంతోమంది మంచి వాళ్ళు, భక్తిపరులు, మంచి తెలివిగల వాళ్ళు ఈరోజు చూడలేక మట్టిలో కలిసిపోయారు. అవునా? నువ్వు దేవుణ్ణి ఆరాధించాలంటే నీకు ఆరోగ్యం ఉన్నప్పుడే, నీ కాళ్ళు చేతులు సరిగ్గా ఉన్నప్పుడే నువ్వు దేవుని మందిరానికి రాగలవు. ఆ తర్వాత ఏదో ఒకటి అటు ఇటు అయిపోయి మన కాళ్ళు పడిపోయి మన చేతులు పడిపోయిన తర్వాత మనము దేవుణ్ణి ఆరాధించాలన్నా ఆరాధించలేని స్థితి వస్తుంది. నువ్వు మంచంలో పడి, అరే నేను అన్నీ బాగున్నప్పుడు నేను దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేశానే అని నువ్వు ఎంత ఏడ్చినా సరే నీకు అవకాశం రాదు ఒక రోజున. హల్లెలూయా. అందుకే దావీదు అన్నాడు, జనులు యెహోవా మందిరమునకు వెళుదమని నాతో అనినప్పుడు నేను ఎంతో సంతోషించేవాడినని. అందుకనే మనము దేవుని మందిరానికి వెళ్ళే సమయం మనకు ఎప్పుడు వచ్చినా సరే మనము సంతోషంగా దేవునిని ఆరాధిస్తాకెళ్ళాల.
దేవునికి స్తోత్రంగా ఉన్నగాక. నిజముగా ఈరోజు ఈ యొక్క మధ్యాహ్నకాల సమయములో మనము దేవుడిని ఆరాధిస్తాకి దేవుడు మనకు సమయం ఇచ్చాడు. ఆయన మన నిజముగా దేవుడిని దాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. అవునా? హల్లెలూయా. సరే, మంచిది. మరి మన మధ్యలో ఈరోజు రెండు కొత్త వర్తమాన పుస్తకాలు వచ్చాయి. మీరు వెళ్ళేటప్పుడు దయచేసి వీటిని తీసుకెళ్ళండి. మొదటి వర్తమానం పేరు ఏమిటంటే, ఆయన మీతో చెప్పినది చేయుడి. అంటే దేవుడు ఏదైతే ఆయన వాక్యములో ఆయన మనతో మాట్లాడతాడో, ప్రవక్త ద్వారా అయినా లేఖనము ద్వారా అయినా సరే, ఆదివారం అయినా సరే, మనం ఏం చేయాలంటే ఆ వాక్యం మొట్టమొదటి నమ్మాలి. ఆ వాక్యం నమ్మడం మాత్రమే కాదు, కానీ దేవుడు ఏదైతే మనకు చెప్పాడో దాన్ని మనం చేయాలి. అందుకనే వర్తమానం పేరేమిటంటే ఆయన మీతో చెప్పినది చేయుడి. సంఘము ఏం చేయాలంటే దేవుడు ఆయన లేఖనములో ఏదైతే బోధించాడో దాన్ని మనం చేయాలి ఈరోజు. ఆమేన్. వాక్యము దాటి మనం చేయకూడదు. దేవునికి స్తోత్రం కావును గాక. హల్లెలూయా. ఆ తర్వాత రెండవ వర్తమానం పేరేమిటంటే దేవునితో కలిసి ఆలోచించుట. ఏంటంట? దేవునితో కలిసి ఆలోచించుట అంటే అర్థం ఏంటంటే, చూడండి, మన జీవితంలో మనము ఏ పని చెయ్యాలన్నా, అంటే ఉదాహరణకి మన పిల్లల్ని మనము కాలేజీలోనో స్కూల్లో జాయిన్ చేయాలి. అప్పుడు మొట్టమొదట మనము ఎవరిని సంప్రదించాలంటే ఎల్లైని పుల్లైని కాదు, వాళ్ళు వాళ్ళు సంప్రదిస్తే సరైన ఆలోచన ఎవరు వాళ్ళు. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలా, మనము దేవుడితో కలిసి ఆలోచించాలా. ప్రభువా, నా కుమారుడు నా కుమార్తె వాళ్ళని ఏ కాలేజీలో వేస్తే మంచిగా చదువుకుంటారు ప్రభువా అని నువ్వు దేవుని దగ్గర నువ్వు ఆలోచించినప్పుడు దేవుడు ఆయన ఏం చేస్తాడంటే ఆయన నీకు సరైన ఆలోచన ఇస్తాడు. ఆయన దేవుడు ఎప్పుడు కూడా ఆయన చిత్తానికి వ్యతిరేకంగా నీకు ఆలోచన ఇవ్వడు. ఆయన దేవునిచ్చే ఆలోచన ఎలా ఉంటుంది తెలుసా? నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు ఆయన దగ్గర అడిగినప్పుడు, మనము దేవుని దగ్గరికి వెళ్ళి ఆయనతో కలిసి అదిగో మనం ఆలోచించినప్పుడు అదిగో అప్పుడు మనకు దేవుడు జవాబిస్తాడు. నిజంగా నువ్వు అడిగావు కదా, నీకు ప్రపంచములో ఎవ్వరు ఇవ్వని బెస్ట్ ఆలోచన దేవుడు ఇస్తాడు నీకు. దేవుడిచ్చే ఆలోచన ఎప్పుడు ఫెయిల్ కాదు అసలు. అది the best ఆలోచన దేవుడు నీకు ఇస్తాడు. ఏంటి ఆ ఆలోచన దేవుడు ఎలా ఇస్తాడు? ఆయన వాక్యానికి వ్యతిరేకంగా నీకు ఇవ్వడు ఆయన.
కాలేజీలో జాయిన్ చేయాలి. దేవుడు ఏం చెబుతాడు తెలుసా? నువ్వు నా సన్నిధికి దగ్గరగా ఉండే విధముగా నువ్వు జాయిన్ చేసుకో పలానా కాలేజీలా. అది నా దేవుడిచ్చే ఆలోచన. మన ఆలోచన ఉంటే తెలుసా, దేవునితో ఆలోచించుకొని వెళ్తామంటే దేవుని సన్నిధికి దూరంగా ఉండే విధంగా మనం చేస్తూ ఉంటాం. అది దేవుని ఆలోచన కాదు. దేవుడు ఎప్పుడు కూడా ఆయన ఆలోచన దుప్పి నీటి వాగుల కొరకు ఆశపరిచినట్లు నా ప్రాణము నీ కొరకు ఆశ తృష్ణ ఉన్నది. దేవుడిచ్చే ఆలోచన ఎప్పుడు కూడా అది వాక్యానుసారంగా ఉండే ఆలోచన ఇస్తాడు ఆయన. దేవుని సన్నిధికి దగ్గరగా ఉండే ఆలోచన ఇస్తాడు ఆయనకి ఆయన. ఉదాహరణకి, ఆ తర్వాత ఉదాహరణకి మన అమ్మాయికో అబ్బాయికో వివాహం చేయాలి, పెళ్ళిళ్ళు చేయాలి. అప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? మన బంధువులు మనం సంప్రదించకూడదు, మన స్నేహితులు మనం సంప్రదించకూడదు. ఏ మనిషిని అడిగినా నీకు మంచి ఆలోచన ఇవ్వడు ఆయన. పాస్టర్ను కూడా నువ్వు చెప్పాలి, ప్రార్థన చేయమని చెప్పాలి. కానీ ఇదిగో అయ్యా అంటే నీకు మంచి ఆలోచన ఇవ్వలేడు. ఏమంటాడు తెలుసా నిజమైన పాస్టరు? మొట్టమొదట దేవుని దగ్గర ప్రార్థన చేయి. మనము ప్రార్థన చేయాల్సింది దేవుణ్ణి, దేవుని దగ్గర ఆలోచించాల. అప్పుడు దేవుడు ఏమని ఆలోచన ఇస్తాడు? దేవుని వాక్య ప్రకారంగా నీకు ఆలోచన ఇస్తాడు ఆయన. ఏంటి ఆలోచన అంటే, అదిగో ఒక విశ్వాసి, తిరిగి జన్మించిన విశ్వాసి, తిరిగి జన్మించిన విశ్వాసినే వివాహము చేసుకోవాలి. అవునా? అదే మన ఆలోచన అయితే, అమ్మాయి బాగుంది, అబ్బాయి బాగున్నాడు, అబ్బాయి మంచి ఉద్యోగం ఉంది, అమ్మాయి చదువుకుంది, అమ్మాయి మంచి ఉద్యోగం చేస్తుంది అని మన ఆలోచన. అది మన ఆలోచన ప్రకారం కనుక వాళ్ళకి వివాహం చేసామనుకో, ఆ వివాహము కొంతకాలానికి ఫెయిల్ అయిపోయిద్ది. అంతే, కొట్టుకోవడం, తిట్టుకోవడం, విడాకుల దాకా వెళ్తారు వాళ్ళు. అదే దేవుడిచ్చిన ఆలోచన అది వాక్యానుసారంగా నీకు ఉండిద్ది. దేవుడు ఎప్పుడు కూడా ఆయన వాక్యాన్ని దాటుకొని నీకు ఆలోచన ఇవ్వడు. అర్థమవుతుందా? అందుకే ప్రవక్త ఏం బోధించాడంటే, నువ్వు ఏ పని చేయాలన్నా, నువ్వు వివాహము చేసుకోవాలన్నా, నువ్వు ఉద్యోగం చేయాలన్నా, నీ పిల్లల్ని చదివించాలన్నా, నువ్వు ఏ వ్యాపారం పెట్టాలన్నా కానీ మొట్టమొదట నువ్వు దేవునితో కలిసి ఆలోచించు. అప్పుడు దేవుడు నీకు ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వని the best ఆలోచన నీకు ఇస్తాడు ఆయన. ఆ ఆలోచన నువ్వు తీసుకున్నావు అనుకో, నువ్వు దీవించబడతావు అక్కడ. అదే మన ఆలోచన ప్రకారం వెళ్ళామనుకో, దేవుని సన్నిధికి దూరం అవుతాం. దేవుని సన్నిధికి నువ్వు దూరం అవ్వడమే అది ఆత్మీయ మరణం. అది అవునా కాదా? అందుకనే దేవునితో కలిసి నువ్వు ఆలోచించాలా. వివాహ విషయంలోనైనా, వ్యాపార విషయంలోనైనా, నీ ఉద్యోగ విషయంలోనైనా, అంటే అన్ని ఉద్యోగాలు అనువు కాదు చేసుకోవడానికి. అవునా కాదా? ఇప్పుడు స్త్రీలు ఉన్నారు, స్త్రీ కొన్ని ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఉదాహరణకి స్కూల్లో టీచర్గా, స్కూల్లో ఆయాగా చేసుకోవచ్చు ఆమె, కాలేజీలో ఆమె లెక్చరర్గా చేసుకోవచ్చు. ఎందుకని? అది పిల్లలకి పాఠాలు చెప్పడం. అవునా? అలాంటి టీచర్గా పాఠాలు చెప్పొచ్చు. లేదా కొన్ని కొన్ని ఉద్యోగాలు ఉంటాయి, చేయకూడని ఉద్యోగాలు కొన్ని ఉంటాయి. ఏంటవి? లిప్స్టిక్లు వేసుకొని, మేకప్లు వేసుకొని షాపింగ్ మాల్లో పనిచేయడం. అవునా? అవి చేయకూడని ఉద్యోగాలు అవన్నీ కూడా. నువ్వు దేవుని దగ్గర నువ్వు ఆలోచించావనుకో, దేవుడు నీకు ఏం చేస్తాడో తెలుసా? దేవుని వాక్య ప్రకారంగా ఉండే ఆలోచన నీకు ఇస్తాడు ఆయన. అవునా కాదా? దేవునికి స్తోత్రంగా ఉన్నగాక. అందుకనే మనం ఎల్లప్పుడూ కూడా మనము దేవుడి దగ్గరికి రావాలా, దేవుడి దగ్గర మనం ఆలోచించాలా. దేవుడి దగ్గర ఆలోచించినప్పుడు దేవుని సన్నిధికి నీకు దగ్గరగా ఉండేలాగా, దేవుని వాక్యమును వెదిగేలాగా దేవునికి సలహా ఇస్తాడు ఆయన. అది నువ్వు దయ్యాన్ని అడిగావనుకో, వాడు చేసేదొక్కటే, దేవుని సన్నిధిలో నిన్ను దూరం చేస్తాడు. అర్థమవుతుందా? సో మరి దేవునితో కలిసి ఆలోచించుట అనే వర్తమానమును ప్రవక్త బోధించాడు. కాబట్టి మీరు ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా చదువుకోండి. దేవునికి స్తోత్రంగా ఉన్నగాక. ఏ ఆలోచన అయినా సరే, ఏ నిర్ణయమైనా సరే మనము దేవుని దగ్గరే మనం ఆలోచించాలా. ఏదైనా సరే మనం దేవుడు చెప్పిన మాట మనం విని దాన్ని చేయాలా. అవునా? దేవుడి మాట వినాలి, దాన్ని చెప్పిన ప్రకారం చేయాలా. అదిగో ఆయనతో మనం కలిసి ఆలోచించాలా. ఇది ప్రవక్త బోధించిన వర్తమానాలు. దేవునికి స్తోత్రంగా ఉన్నగాక. కాబట్టి మీరు తీసుకెళ్ళండి, వీటిని మీరు చదువుకోండి, తప్పకుండా మీరు దీవించబడతారు. దేవునికి స్తోత్రంగా ఉన్నగాక. సరే, మంచిది. ఇక మధ్యాహ్న కాల సమయములో మనం కొద్ది నిమిషాల పాటు మనం వాక్య భాగంలోకి వెళ్ళబోతున్నాము. నిజానికి ఈరోజు నేను సంసోను మీద నేను బోధిద్దాం అనుకున్నా. నేను ఇక్కడ బోధించే వర్తమానము నేను ఆల్రెడీ ఈ ఉదయకాల సమయంలో కంకిపాడులో కూడా నేను బోధించా. హల్లెలూయా. చూడండి, రాత్రి కూడా నేను ఈ సంసోను మీదనే బోధిద్దామని ఆల్రెడీ ప్రిపేర్ అయినా. ప్రిపేర్ అయిపోయి నేను ఆల్రెడీ లేఖనాలు అవన్నీ రాసుకొని ఆల్రెడీ ఆ వర్తమానం ఆల్రెడీ నా డిక్కీలో ఉంది, అన్నీ రెడీగా చేసుకున్నాను. ఈరోజు ఉదయం పూట సరే అదే అక్కడ బోధించే వర్తమానము వేరే వర్తమానం బోధిస్తున్నా, అది బోధిద్దామని ఆల్రెడీ అన్నీ ప్రిపేర్ చేసుకుని వెళ్ళా ఈరోజు. సరే, ఈ వర్తమాన పుస్తకాలు పోయిన వారం నాకు పోస్ట్లో వచ్చినాయి.
నేను లేను అవి తీసుకోవడానికి. సరే, నేను బ్రదర్కి కమల్ రాజుకి అప్పు చెప్పాయా పుస్తకాలు వచ్చినాయి, అవి మీరు తీసుకుని మీ దగ్గర పెట్టమని. సరిగ్గా అతను ఈరోజు ప్రార్థనకు వచ్చేటప్పుడు పుస్తకాలు తీసుకొచ్చాడు, ఆ బల్ల మీద పెట్టాడు ఆయన. సరే, నేను ఏం చేశానంటే, ఆయన మీతో చెప్పింది చేయుడి అనే వర్తమాన పుస్తకం ఉంది కదా, దాన్ని తీసుకొని ఓపెన్ చేయంగానే, ఆమేన్, దేవుడు ఆయన 14వ పేరలో ప్రవక్త ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అంటే ఈ పేరానే నా వర్తమానం మార్చింది. చూడండి, దేవుని ప్రవక్త ఆయన ఏమంటున్నాడు చూడ, నేను చదువుతాను ఒకసారి. ఆయన మీతో చెప్పేది చేయుడి అనే వర్తమానములో పేరా నంబర్ 14. ఆమేన్. ఇప్పుడు వేదిక మీద ఆ పరిశుద్ధాత్ముడు మాట్లాడుచుండగా, అంటే వేదిక మీద ఎవరు ఉంటారు తెలుసా? దేవుడు ఉంటాడు. పుల్పిట్ మీద ఉండేది దేవుడు, పరిశుద్ధాత్ముడు. ఈ సేవకుని యొక్క శరీరమేమో కనబడే శరీరం ఇది, కానీ అదృశ్య రూపములో బలిష్ఠమైన దూతుంటాడు ఆయన. ఇప్పుడు వేదిక మీద ఆ పరిశుద్ధాత్ముడు మాట్లాడుచుండగా మరియు ఆయన మర్చమైన పెదవుల ద్వారా మాట్లాడుచున్నాడు. ఇప్పుడు దేవుడు ఆయన ఎవరి ద్వారా మాట్లాడుతున్నాడంటే మర్చమైన పెదవుల ద్వారా. అంటే దేవుడు ఆ సంఘంలో ఉన్న ఒక సేవకుని ద్వారా సంఘంతో మాట్లాడతాడు ఆయన. ఆమేన్. ఆయన ఎల్లప్పుడూ అలాగే చేయును. నా వెనుక ఉన్న వీరు సేవకులను నేను నమ్ముచున్నాను. అంటే ఆయన వెనుక కొంతమంది సేవకులు ఉన్నారు. మరియు సహోదరులారా, మీ యొక్క జీవితములో అంటే మనం ఏం చేస్తామంటే, ఇదిగో ఇది బోధిద్దాము, ఈ లేఖనం బోధిద్దాము రాసుకుంటాం. అవునా కాదా? మనం ఏదో ఒకటి రాసి ఉండవచ్చును, మరియు దానిని చదివి ఉండవచ్చును, అంటే ప్రిపేర్ అవుతూ ఉంటాం. అయితే అది బోధించుట కాదు.
ఆమేన్.
వింటున్నారా?
హల్లెలూయా.
నీ ఆలోచన ప్రకారంగా నువ్వు రాసుకొని నువ్వు ఎన్ని సంవత్సరాలు బోధించినా దేవుని ప్రేరేపణ లేకుండా అసలు అది వాక్య బోధే కాదు. అసలు అది
ఆమేన్. హల్లెలూయా.
నువ్వు వాక్యం బోధించాలంటే దేవుడు నీకు ఒక ప్రేరేపణ ఇవ్వాలి.
ఆమేన్.
అంటే దేవుడు లేకుండా, దేవుడి ప్రేరేపణ లేకుండా మనము ఎన్ని సంవత్సరాలు నిలబడి ఎన్ని వర్తమానాలు బోధించినా అవన్నీ వ్యర్థం అది.
హల్లెలూయా.
చూడండి, అయితే అది బోధించుట కాదు, ప్రేరణ వచ్చినప్పుడు బోధించుట అగును.
ఆమేన్.
దేవుడి ప్రేరణ ఎప్పుడైతే వచ్చిందో, అంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వు బోధించాల్సింది అది కాదబ్బాయి, ఈ వర్తమానం బోధించాలి, పలానా వర్తమానం నువ్వు బోధించాలి, అదుగో అది దేవుని బోధ అంటే.
ఆమేన్. హల్లెలూయా.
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 మరియు చూసారా, మరియు అది ప్రేరణ ద్వారా బోధించబడెను, మరియు ఆ పరిశుద్ధాత్ముడు ఆ ప్రేరణను ఇచ్చును.
ఆమేన్. హల్లెలూయా.
దేవుడే ఆ ప్రేరేపణ ఇస్తాడు.
ఆమేన్.
ఆ ప్రేరేపణ ద్వారానే వాక్యం బోధించబడతా ఉండిద్ది.
ఆమేన్.
ఆమేన్. చూడండి, ఇప్పుడు మనము ఏదో ఒకటి చదవగలం, అంటే మనం చదువుతూ ఉంటాం కదా, మరియు అది ఏది కాదు, అయితే పరిశుద్ధాత్ముడు దానిని పట్టుకొని మరియు ప్రజలకు దానిని తీసుకొని ఇచ్చును.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు ఏం చేస్తాడంటే దేవుని వాక్యాన్ని పట్టుకుంటాడు ఆయన, ఆ వాక్యాన్ని ప్రజలకు ఇస్తాడు ఆయన.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఏదో ఒకటి పట్టుకొనును అంటే ఎప్పుడైతే వాక్యం బోధించబడిద్దో అప్పుడు ఎన్నికలో ఉన్నవారు ఆ వాక్యాన్ని పట్టుకుంటారు అక్కడ. ఇది సత్యం, ఇది నిజం ఇది అని ఆ వాక్యాన్ని ఎన్నికలో ఉన్నవారు పట్టుకుంటారు అక్కడ.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
గ్రహించారా? అదే పరిశుద్ధాత్మ.
ఆమేన్.
అది నీ కాపరి బోధించుట కాదు. అనుకోవచ్చు పాస్టర్ గారు ఫలానా ఇది కాదు, అది నీ కాపరి బోధించుట కాదు. ఆ విధముగా పరిశుద్ధాత్ముడు నీ కాపరి అందుండి బయట ఉన్న నీకు వర్తమానము ఇచ్చుచు బోధించుచుండెను.
ఆమేన్.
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 నేను చర్చికి వెళ్ళంగానే పొద్దున్న ఈ వర్తమానం కనబడింది.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రంగా ఉన్నగాక.
హల్లెలూయా.
ఓ యాక్చువల్గా నేను బోధించాలనుకున్న వర్తమానం వేరు అక్కడ.
ఆమేన్.
ప్రతి వారం బోధించే వర్తమానం వేరు, ఎక్కడ కూడా ప్రతి వారం బోధించే వర్తమానం వేరు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దేవుడు ఏం చేశాడంటే ఈ రోజు బోధించాల్సిన నువ్వు ప్రిపేర్ అయింది కాదు, నేనిచ్చే బోధ.
ఆమేన్.
ప్రవక్త ఏమందనంటే బోధించేది సేవకుడు కాదు, బోధించేది పరిశుద్ధాత్ముడు. ఆ బోధకుల్లో ఉండి మాట్లాడతాడు ఆయన.
హల్లెలూయా. ఆమేన్.
అప్పుడు మనం ఏం చేయాలంటే అదిగో ఆయన చెప్పింది మనం వినాలి.
ఆమేన్.
ఆయన చెప్పింది మనం నమ్మి ఏమైంది, మనం నమ్మి దాని ప్రకారం జీవించాల.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. ఆమేన్.
సరే, ఏదేమైనా దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
కరెంట్ లేకపోయినా సరే ఒక అర్ధగంట మనం చెప్పుకుందాము, ముగించేసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చూడండి, ఈ వారం నేను దీన్ని పునాది వేస్తా.
ఆమేన్.
ఆమేన్. వచ్చే వారం నేను బోధిస్తా.
హల్లెలూయా.
ప్రార్థన చేయండి అందరూ కూడా.
ఆమేన్.
తర్వాత పై వచ్చే వారం నుంచి మరలా నేను ప్రభు యొక్క చిత్తమైతే సంసోన్ని దీన్ని తీసుకుంటా.
ఆమేన్.
ఆమేన్. చూడండి, ప్రభు యొక్క చిత్తమైతే నేను వాక్య పునాది వేస్తున్నా ఈరోజు.
ఆమేన్.
చూడండి, మనం దేవుడు మనకిచ్చిన వాక్యం ఏంటంటే మీరు ఆయన కట్టడలకు లోబరుట.
హల్లెలూయా.
అవునా కాదా? అందుకనే ప్రసంగి ఏమన్నాడు చదువుదాం ఒకసారి, చూద్దామా? ప్రసంగి గ్రంథము ఆఖరిలో అనుకుంటా. అందరూ ఓపెన్ చేయండి.
ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం, పేజీ నంబర్ 562, పేజీ నంబర్.